ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. పిఆర్సీ ఫట్ డిఏలు డౌటే అంటూ నమస్తే తెలంగాణ దినపత్రికలో రాయడం జరిగింది. ఇది వచ్చేసి మార్చి 14వ తారీఖు ఇది రాయడం జరిగింది. అయితే ఈ పేపర్లో ఏ విధంగా రాశారో నిన్న కూడా అంటే మార్చి 15వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో జీతాలు ఇవ్వడానికే చాలా కష్టంగా ఉంది ఉద్యోగులకు, ఇక పిఆర్సీ డిఏలు అంటూ అలాంటి గొంతెమ్మ కోరిక, అవి గొంతెమ్మ కోరికలని అనడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి వార్త. ఉద్యోగులు వారి హక్కులను కూడా కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. ఆల్రెడీ ఇది ఎప్పుడో కోల్పోయింది, కాకపోతే ఇంత బహిర్గతంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి విధంగా మాట్లాడడం ఇది ఉద్యోగులకు మింగుడుపడని విషయం. రాష్ట్ర ఖజానా మొత్తం ఉద్యోగులకు అప్పచెప్తా, పైసా పైసా మొత్తం మీకే అప్పచెప్తా, ఒక్క పైసా కూడా నా దగ్గర పెట్టుకోకుండా మొత్తం పైసలు ప్రభుత్వ ఉద్యోగులకు అప్పచెప్తా, ఆఖరికి నా నెల జీతం కూడా మీకే ఇస్తా, ఏది ఎట్లా పంచాలో మీరే చెప్పండి అంటూ వారు అనడం జరిగింది. తర్వాత సోషల్ మీడియాలో చాలామంది ఉద్యోగులే కాదు ఇతరులు కూడా, అంటే ఉద్యోగేతరులు కూడా, మరి అంతా మీకు ఇబ్బంది అయితే మీ స్థానాన్ని వదులుకొని వేరే వాళ్ళకి అప్పచెప్పండి, వాళ్ళు చూసుకుంటారని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. అంటే ఆ స్థాయిలో ఉండి అలా మాట్లాడడం సరికాదు అని చెప్పేసి చాలామంది అయితే వ్యాఖ్యానించారు. ఎందుకంటే ఉద్యోగులకు సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో, అంటే వాళ్ళ జీతానికి సంబంధించిన వాళ్ళు పనిచేస్తారు, వాళ్ళు పనిచేసినందుకు ఆ పనికి సంబంధించిన డబ్బులే వాళ్ళు అడిగేది, ఇంకా వేరే మేము అడగట్లేదు కదా. ఉచిత పథకాలు ఫ్రీగా, అంటే జనాలను ఫ్రీగా ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా ఖర్చు పెట్టడానికి డబ్బులు ఉంటాయి, కానీ పనిచేసినోనికి, ఉద్యోగి పనిచేసినోనికి మాత్రం ఇవ్వడానికి డబ్బులు ఉండవు అని చెప్పేసి చాలామంది బాధను కూడా వ్యక్తం చేసినట్టు మనకు రావడం జరిగింది. ఇది వచ్చేసి మనకు ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.